So Rayapati Ranga Rao సొంత చెల్లెలు rayapati sailaja ఈరోజు స్టూడియోలో నా ముందున్నారు. ఆవిడ అడిగి అసలు ఏం జరిగింది, rayapati ranga rao అంతగా ఎందుకు ప్రతిస్పందించారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అట్ the same time సరే అన్నను కాదని కుటుంబం మొత్తం పార్టీతోనే ఎందుకు ఉండాలనుకుంటుంది కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శైలజ గారు.
నమస్తే.
శైలజ గారు చెప్పండి, ఫస్ట్ క్వశ్చన్ నాది, ఎందుకంటే చాలామంది అడుగుదాం అనుకున్న క్వశ్చన్ నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఏం చేశాడు అంటే చంద్రబాబు నాయుడు అంత అన్యాయం రాయపాటి కుటుంబానికి, రాయపాటి రంగారావుకి?
యాక్చువల్లీ నిన్న ఎక్కడో చదివానండి. ఏంటంటే అందరూ అంట మునిగిపోయే పడవ నుంచి బయటకు వెళ్దాం అని చూస్తుంటే కొంతమంది లిఫ్ట్ అడిగి మరీ ఎక్కుతున్నారంట. అంటే you know what I'm talking about. ఇప్పుడు ఎలా ఉందంటే కొన్ని రోజులుగా చూస్తున్నాం, ఇప్పుడున్న ప్రభుత్వం కానీ అధినేత కానీ చేసే పనులు కానీ నచ్చక చాలామంది వైసీపీ నాయకులు బయటకు వస్తున్నారు. ఈ పార్టీ కరెక్ట్ కాదు, అటు ప్రజలకి ఏం చేయట్లేదు, ఇటు మాకు ఏం చేయట్లేదు, సీట్ ఇవ్వట్లేదు అని చాలామంది బయటకు వస్తున్నారు. అలాగే ఇప్పుడు టీడీపీలో కూడా చూస్తే 2 రోజులుగా చూసాం విజయవాడలో ఏమైందో, ఇప్పుడు నిన్న మీరు అన్నట్టు ఇంట్రడక్షన్లో చెప్పినట్టు మా అన్న రంగారావు గారు ఏం చేస్తున్నారో ఇవన్నీ కూడా. ఎందుకంటే ఫస్ట్ అసలు ఎందుకు బయటకు వెళ్ళాలనుకుంటున్నారు అంటే నాకు సీట్ ఇవ్వకపోతే వెళ్ళిపోతానా? కాదు కదా. The lot of people పార్టీలో ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాలు పార్టీ పెట్టినప్పటి నుంచి చాలామంది ఉన్నారు పార్టీలో పనిచేస్తూ. అలానే ప్రతి వాళ్ళకి కూడా మనం ఇవ్వలేం ఒక పదవి. వాళ్ళు అయినా కూడా నమ్మకంగా పనిచేస్తారు. ఎందుకంటే పార్టీ మీద ఒక నమ్మకం, ప్రాణం, అది వాళ్ళ రక్తంలోనే ఉంటుంది. తెలుగుదేశం కార్యకర్తలు ఎప్పుడు కూడా ఏ పార్టీకి లేనిది తెలుగుదేశం పార్టీకి ఉన్నదే కార్యకర్తల బలం. సో ప్రతి కార్యకర్త ఏంటంటే నేను ఎమ్మెల్యే అవ్వాలనుకోడు, కానీ నిజాయితీగా పార్టీకి పనిచేస్తాను, పార్టీ గెలిపోవటంతో నాకు బాధ్యత ఉంది అనే ఒక రెస్పాన్సిబిలిటీతో చేస్తారనమాట. ఇంక ఇప్పుడు మీరు అడిగిన విషయానికి వస్తే మేము యాక్చువల్లీ మొదటి నుంచి కూడా ఒక కాంగ్రెస్ కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళం. మా పెదనాన్న rayapati sambasiva rao గారు ఆల్మోస్ట్ కాంగ్రెస్లో he was very close to Rajiv Gandhi, Sonia Gandhi, వాళ్ళ ఫ్యామిలీకి చాలా క్లోజ్గా పనిచేశారు. కానీ ఆయనకి అండ్ చాలా నిజాయితీగా ఉన్నారు. కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా మిగతా పార్టీ వాళ్ళని కానివ్వండి, లేకపోతే మిగతా పార్టీ నేతలు కానివ్వండి, ఎవరిని కూడా ఏ మాట అనలేదు. ఎందుకంటే అది మా సంస్కారంలోనే లేదు, మా ఫ్యామిలీ కల్చర్లోనే లేదు. అదంతా చూస్తూనే మేము పెరిగాము. ఆయన కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఒక టీడీపీ వాళ్ళు వచ్చినా పనిచేసేవాళ్ళు, లేకపోతే ఇంకో పార్టీ వాళ్ళు వచ్చినా పనిచేసేవాళ్ళు. అలాగే క్యాస్ట్ కూడా it doesn't matter, నువ్వు ఎవరైనా సరే, నువ్వు నా ఇంటికి వచ్చా నీకు భోజనం పెట్టాలి, నీకు పని చేసి పెట్టాలి, అది ఆయన యాటిట్యూడ్ అనమాట. అందుకనే ఇప్పటికీ వాళ్ళకి గుంటూరు జిల్లాలో కానివ్వండి, అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కానివ్వండి, ఈవెన్ now Delhi వెళ్ళినప్పుడు రావు సాబ్ అంటే ఒక గుర్తింపు, that is Rayapati Sambasivarao అనమాట. సో అలాంటిది
సో ఇప్పుడు రాయపాటి రంగారావు, rayapati sambasiva rao అడుగుజాడలు నడుస్తున్నారా? నిన్నటి సంఘటన చూస్తుంటే నడవట్లేదు అనుకోవచ్చా?
ఇప్పుడు ఓకే చెప్తాను.
అంటే మీరే చెప్పారు కుటుంబం మొత్తం రంగారావు మాత్రం ఒక్కడు, మిగతా అందరూ ఒక పక్కన ఉన్నామని.
యా అవునవును. ఇప్పుడు ఒక లెగసీ ఉందండి ఒక ఫ్యామిలీ, దాంట్లో ఒక father is very prominent, hard working. అది అలా అని నాకు పదవి వచ్చేయాలని లేదుగా, నేను నా వర్త్ ఏంటో నేను ప్రూవ్ చేసుకోవాలి కదా. ఇక్కడ జరిగింది అదే. ఇప్పుడు సరే ఆయన పోటీ చేసినప్పుడు కానీ నువ్వు అన్నట్టు ఎలక్షన్స్లో నువ్వు ఒక బాధ్యత తీసుకున్నావు, ఆయన క్యాంపెయినింగ్ తీసుకున్నావు, నీ పార్ట్ నువ్వు చేసావు, ఆయన గెలుపు దానికి ఓకే నువ్వు సహకరించావు. యాజ్ అ ఫ్యామిలీ మెంబర్ మేమందరం కూడా ఎలక్షన్స్లో పనిచేసాం ఆయన వరకు అంతే. ఓకే నీకు నెక్స్ట్ ఆయన తర్వాత నేను ఫాలో అవుదాం అనుకున్నప్పుడు ఆయన ఫుట్ స్టెప్స్లో నడవాలి, ఆయన అడుగుజాడల్లో నడవాలి. అంటే ఆయన వయసు పైపడిపోయింది అని చెప్తున్నా, అనారోగ్యం అని చెప్తున్నప్పుడు నువ్వు ఆయన అడుగుజాడల్లో ఏదైతే నర్సరావుపేట నుంచి ఆయన పోటీ చేశారు రెండుసార్లు ఎంపీగా, సో ఆయనకు ఒక ఫాలోయింగ్ ఉంటుంది, ఆయనకు ఒక కార్యకర్తలు ఉంటారు. అలాగే సత్తెనపల్లి సీట్ ఆశిస్తున్నాం, ఇప్పుడు సత్తెనపల్లి సీట్ ఆశిస్తున్నప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళి పని చేసుకోవాలి అంతే కదండి. మనం ఇంట్లో కూర్చొని నాకు పదవి ఇవ్వాలి అంటే అది అవ్వదు, ఎందుకంటే పార్టీ కష్టపడే
అంటే కేవలం పదవి రాదు, సీట్ రాదు అనే కోపంతోనే రంగారావు అంత పని చేశారంటారా నిన్న?
అంటే ఇంకా వేరే రీజన్ ఏమి ఉండాలి, అదొక్కటే రీజన్.
ఆయన చెప్తున్నాడు కదా, 150 కోట్లు నా దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు వీళ్ళు, మా దగ్గర నుంచి తీసుకున్నారని చెప్పేసి అంటున్నారు. 2014, ఇప్పుడు కూడా కాదు, 2014లో.
నేను అదే అంటున్నా. ఇప్పుడు ఈరోజు ఏదైతే ఇప్పుడు ప్రతి వాళ్ళు ఏంటంటే అండి, బయటికి వెళ్ళిపోయి పార్టీ నుంచి సీట్ ఇవ్వలేదనో లేకపోతే నన్ను గౌరవంగా చూడలేదనో, అంటే మన ప్రవర్తన బట్టే అవతలాలు ఇచ్చే గౌరవం కూడా ఉంటుంది.
ఖచ్చితంగా.
సో అది నచ్చ పార్టీలోకి వెళ్ళిపోతూ ఇప్పుడు ఆ పార్టీ ఏదైతే ఆ పార్టీలో ఇన్నాళ్ళు ఉన్నాం, ఓకే 14 వరకు కాంగ్రెస్, 14 to ఇప్పుడు ఆల్మోస్ట్ 24 వచ్చింది, ఆల్మోస్ట్ 10 years టీడీపీలో ఉన్నాం, 9 years వేసుకోండి టీడీపీలో ఉన్నాం. సో 2014లోనే డబ్బులు తీసుకుంటే మరి అప్పుడే నువ్వు పార్టీకి నచ్చకూడదు కదా, నీకు పార్టీ అంటే నచ్చకూడదు కదా. నువ్వు ఏదైతే ఈరోజు లోకేష్ గారిని కానివ్వండి, చంద్రబాబు గారిని అంటున్నావో దొంగలు or they are not nice people అని, అది తెలిసినప్పుడు అసలు నువ్వు ఆ పార్టీలో ఎలా ఉండగలిగావు ఇన్ని రోజులు? ఉండకూడదు కదా. వాళ్ళు తప్పు చేస్తున్నారు, నువ్వు కరెక్ట్ అనుకున్నప్పుడు వాళ్ళు తప్పు చేస్తున్నారు అన్నప్పుడు ఎవరు బలవంతంగా వాళ్ళు నిన్ను పార్టీలో ఉండమని అనలేదు కదా, ఎవరు ఫోర్స్ చేసి పార్టీలో ఉండమని అనలేదు కదా.
అవును.
నీకు నచ్చి ఓకే ఆయన తర్వాత నెక్స్ట్ మా నాన్నగారి తర్వాత నెక్స్ట్ నీకు సీట్ రావాలి అనే ఉద్దేశంతోనే ఉన్నావు. ఇప్పుడు ఆ సీట్ డినై చేస్తున్నారని చెప్పే కదా బయటకు వచ్చింది.
No.